వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మీరు చెప్పి చూపించండి. శ్రీధర్
నువ్వు దియ్యు.
ఓకే, అయ్యగారికి ఇవ్వండి. మీరు అక్షంతలు పూలు తీసుకోండి అమ్మా. యజ్ఞం చుట్టూ తిరగండి. అమ్మగారు వెనక అయ్యగారు ముందర. ఎందుకు అంటే మీ పెళ్ళి అయినప్పుడు మేము చూడలేదు, ఎప్పుడన్నా చూస్తాం తిరిగేది. పెళ్ళి అమ్మ వినాలి ఒక్క నిమిషం. పెళ్ళిళ్ళలో పోలుగురులు పెట్టి తిరగడం కాదండి, అక్కడ యజ్ఞం చెయ్యాలి. యజ్ఞం చేసి యజ్ఞం చుట్టూ తిరగాలి. ఇప్పుడు ఏం యజ్ఞం చేపిస్తే ఎవరు పెళ్ళి మళ్ళీ ఆ రవిపంతుల్ని మళ్ళీ విలువకండి. వలిగిన మధ్యలో యజ్ఞం చేయాలని ఆయన పెళ్ళి అయిపోయేదాడు అన్నవనుకో మళ్ళీ పిలిచేవు రవిపంతుల్ని, రవిపంతుల్ని అసలే విలువకండి అని చెప్తారు. అంతేనా కాదా? ఇంకా మన మధ్యలో పెళ్ళిళ్ళు వస్తారమ్మా, ఈ ఇక్కడ గిచ్చుతారు పంతులు గారు కానివ్వండి కానివ్వండి పోతున్నారు చుట్టాలు. ఆరు గంటల పెళ్లిని మూడు గంటలు చేసిన, మూడు గంటల పెళ్లిని గంట చేసినాం. కాబట్టి ఆ రోజుల్లో నువ్వు పెళ్లినాడు యజ్ఞం చుట్టూ తిరగలేరు కాబట్టి ఇవాళ ఇద్దరు ఎడమ ఏలుని ఎడమ ఏలుని పట్టుకొని యజ్ఞం చుట్టూ తిరగండి అమ్మ, చూస్తాం ఇవాళ మేము. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వృక్షంతే వృక్షం పదే పదే పాపోహం పాప కర్మాహం పాపాత్మ పాపసంభః త్రాయిమాం కృపయో దేవ శరణాదిగదేస్తున అన్యథా శరణమనాస్తే తమేవ శరణమమ తస్కరకారుణ్య భావేన రక్ష రక్షో మహేశ్వరి రక్ష రక్షో జనార్దన. శ్రీ యజ్ఞ భగవాన్ దేవత ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శిరసా నమస్కారం సమర్పయామి. స్వస్తి వ్యాప్యం పరిపాలయంతం న్యాయేన మార్గేణ మయం మహేష. గోబ్రాహ్మణేభ్యాం సుమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో ఘోర ఘోరభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే. అస్త్రరుద్రరూపభ్యః. ఓం శాంతి శాంతి శాంతి. సత్యం యోరా వృణే మయే ఘాతం విజ్ఞాయ ఘాతం విఘ్నపదే దేవీ సరస్సునాం దర్శనమానసే వృధాం జిగాది వేదితం శంనో అద్వోధిపదే సంపుష్మదే. ఓం శాంతి శాంతి శాంతి.